హస్బెండ్ తోటి స్టార్ట్ అయిపోయింది. హాయ్ చెప్పురా ప్లీజ్ సార్.
మీరు ఈ వీడియోని చూసారు అనంటే మీ లైఫ్‌లో జరిగిన కొన్ని స్వీట్ స్వీట్ మెమరీస్ అయితే మీకు గుర్తొస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఓ my God! చాలా రోజుల తర్వాత అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే మా కిడ్స్ స్కూల్‌లో అయితే annual day celebrations అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ యాన్యువల్ డేలో మా పిల్లలతో పాటు నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశాను. అండ్ నేను కూడా చిన్న పిల్లనైపోయా మా పిల్లలతో పాటు తెలుసా? అంత ఎంజాయ్ చేసేసాను. కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్‌కి అయితే బయలుదేరిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అలా అయితే అయిపోతుంది. ఓకేనా? ఈ వీడియోలో చాలా హ్యాపీ థింగ్స్ జరిగాయి. అండ్ ఇంకా కొన్ని అనుకోని విషయాలు జరిగాయి. అండ్ ఇంకా కొంచెం బాధపడ్డ విషయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ మీతోటి చెప్తాను. ఓకేనా? మెయిన్‌గా ఒక విషయం అయితే మీతోటి షేర్ చేయాలి. మా పిల్లల విషయంలో నా కోరిక తీరేటట్టే లేదు ఫ్రెండ్స్. నా లైఫ్‌లో ఈ ఒక్క కోరిక అలాగే మిగిలిపోతుందేమో అని అనిపిస్తుంది. ఓకేనా? ఒక విషయంలో మాత్రం నాకు కొంచెం ఏడుపొచ్చేసింది. ఇవన్నీ ఏం జరిగాయి అనేది వీడియోలో అయితే నేను మీతోటి షేర్ చేస్తాను నీట్‌గా. అండ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూడండి. మీ లైఫ్‌లో జరిగిన స్వీట్ మెమోరీస్, ఒక బెస్ట్ మెమోరీస్ కూడా బాగా గుర్తొస్తాయన్నమాట. ఓకేనా? ఇంకా నేనైతే మా హస్బెండ్ బైక్ మీద స్టార్ట్ అయిపోయాను. ఇప్పటికి మా పిల్లలైతే వెళ్ళిపోయారు. చూడండి, ఎంట్రన్స్ దగ్గర ఇలా ఉంది. ఈ స్కూల్లో మా పిల్లలు చదివేది ఇది సెకండ్ ఇయర్ ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ ఇయర్ మామూలుగా చేశారు. ఈ ఇయర్ మాత్రం లైటింగ్స్ అయితే ఏంటి, డెకరేషన్ అయితే ఏంటి చంపేశారనే చెప్పొచ్చు. చూస్తున్నారు కదా! చాలా బాగుంది లైటింగ్స్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఈ ఇయర్ స్టేజ్ కూడా చాలా పెద్దగా పెట్టేశారు. అక్కడ మీకు జూమ్ చేసి చూపించాను కదా! ఇదంతా కూడా మా పిల్లల స్కూల్ అన్నమాట. అండ్ ఇక్కడే పీయూసీ కూడా ఉంది. అంటే ఇంటర్ కూడా ఉంది. చూడండి, ఎంట్రన్స్‌లో ఇలా అయితే ఇచ్చారు. మనకు దేవుడి హ్మ్, విగ్రహంతో పాటు చాలా బాగుంది ఇదైతే. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒక వీడియో అయితే తీశాను. ఇంకా ఇక్కడ వచ్చి కూర్చున్నాను. కానీ మా పిల్లల్ని రెడీ చేయాలి అనేసి వెళ్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఒక సాడ్ విషయం చెప్తాను అన్నాను కదా! చూడండి, ఇక్కడ పిల్లలందరూ వెల్కమ్‌కి శారీస్ వేర్ చేసి వచ్చారు. కానీ మా పాపకు నేను వేర్ చేయలేకపోయాను. అప్పటికే అది డల్ అయిపోయింది. బాగా ప్రాక్టీస్ చేసి క్యారీ చేస్తుందో లేదో అనేసి ఇది కొంచెం నాకు బాధ అనిపించింది. కానీ వాళ్ళ ఫ్రెండ్స్‌తో పాటు మాది ఉండదు అసలు మా పాప ఫుల్ యాక్టివ్ అన్నమాట. ఇలా బాగా వాళ్ళతోటైతే వీడియో తీసేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకు ప్రోగ్రామ్ ఏదైనా స్టార్ట్ చేసేప్పుడు ఆహ్, ఇక్కడ దీపంని వెలిగిస్తారు కదా! అక్కడైతే దీపంని పెట్టారు. ఇక్కడ నేను హ్యాపీ అయిన విషయం ఒకటి చెప్తాను చూడండి. శారీ వేర్ చేసిన వాళ్ళు ఇక్కడ స్టేజ్ పైకి వచ్చి వాళ్ళకు బొకేస్ ఇవ్వాలి. ఓకేనా?
కానీ మా పాపని అదే పనిగా పిలిపించి కొంతమంది సార్ వాళ్ళు ఇలా స్టేజ్ పైన అయితే బొకే ఇవ్వమన్నారు. చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ వేసుకున్న ఇంట్లో వేసుకు వెళ్ళిన డ్రెస్ ఉంచుకొని ఉంటే బాగుండు. కానీ అప్పటికే కాస్ట్యూమ్ చేంజ్ చేసేసాము. ఎందుకు అనంటే ఇక్కడ డ్యాన్స్‌దన్నమాట. ఆ కాస్ట్యూమ్ వచ్చేసి వాళ్ళు ఇచ్చిన డ్రెస్సు. నేనే ఓన్లీ డ్రెస్ వరకే రెడీ చేశాను. ఇంకా హెయిర్ స్టైల్ ఉంది, మేకప్ ఉంది, అవంతా చేయలేదు. కానీ అయినా రామ్మ రావాల్సిందే అనేసి వచ్చి పాపనైతే తీసుకొని వెళ్ళారు. ఇ- ఇది మాత్రం నాకు ఇలా స్టేజ్ పైన వాళ్ళకి ఇవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. బెస్ట్ మెమరీస్ ఫ్రెండ్స్ ఇవన్నీ. మనకు ఎంత అమౌంట్ ఇచ్చినా ఇంత హ్యాపీనెస్ అనేది రాదు. ఎందుకు పాపని పిలిచారు అంటే ఇది అంత యాక్టివ్‌గా ఉంటుంది. కానీ ఆహ్, అలా చాలా బాగా కలిసిపోతారన్నమాట. టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు పిల్లలతోటి ఇక్కడ. ఇవే అన్నమాట సార్ వాళ్ళకిచ్చింది. అక్కడ బొకేలో వచ్చేసి ఫ్రూట్సు, నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉంటాయి. నెక్స్ట్ పక్కన ఫ్లవర్స్ పెడతారు. నెక్స్ట్ ఒక మాల పెడతారన్నమాట. వాటిని కొంతమంది పిల్లలతోటి పైకి పంపిస్తున్నారు. వాళ్ళు శారీ వేర్ చేసుకొని రావాలి. ఓకేనా? మన పాప శారీ వేర్ చేసుకొని రాకపోయినా పిలిపించారు. ఇది ఒక హ్యాపీ న్యూసు. ఇదే అన్నమాట మా పాప వాళ్ళ డ్యాన్స్ డ్రెస్ అన్నమాట. ఇక్కడ ఒక సారు మా పాపకి ఇస్తున్నారు కదా! ఈ సార్ వచ్చేసి చాలా బాగా చూసుకుంటారు పాపని. అండ్ ఇంకొక సార్ ఉన్నారు, మన తెలంగాణ సారు. చాలా బాగా చూస్తారు ఆ సార్ కూడా. ఈ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. <laughs> నెక్స్ట్ ఇక్కడ పైనుంచి దిగొస్తున్నారు కదా, వాళ్ళే అన్నమాట డైరెక్టర్ సార్ వాళ్ళ కొడుకు. పిల్లలతోటైతే అసలు ఎంత క్లోజ్‌గా మూవ్ అవుతారంటే అందరూ. అందుకే పిల్లలు కూడా చాలా మనతో ఎలా మాట్లాడతారో పేరెంట్స్ తోటి అంత కూల్‌గా మాట్లాడతారు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ అక్కడ ఇచ్చినవన్నీ కిందకైతే తీస్తున్నారు పిల్లలు. స్టార్టింగ్ అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ప్రోగ్రామ్ స్టార్ట్ ఫైవ్ thirty అన్నారు. కానీ ఇక్కడ ఇప్- స్టార్ట్ అయింది ఇప్పుడు ఓన్లీ. ఇంకా టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అయింది. అందుకే ఫ్రెండ్స్ నైట్ ఆహ్, వన్ అయిపోయింది మొత్తం ఎండ్ అయిపోయే వరకు. ఇక్కడ మా ఫ్రెండ్స్, పిల్లల ఫ్రెండ్స్ అందరూ చూడండి ఇంకెంత బాగా వీళ్ళు ఎంజాయ్ చేశారంటే వాళ్ళతో పాటు నేను ఫుల్ ఖుషి ఖుషి అయిపోయాను. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది కదా కలర్ డ్రెస్ వేసుకొని లాస్ట్‌కి. ఈ పాప మాత్రం ఇప్పుడు స్కూల్ చేంజ్ అయిపోయింది. ఇదే స్కూలు కానీ బ్రాంచ్ చేంజ్ అయిపోయిందన్నమాట. కానీ వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడాలి అనేసి వచ్చిందన్నమాట. చూడండి ఇక్కడ మ్యామ్ వచ్చారు పిల్లలతో పాటు. ఎంత బాగా కలిసిపోతారంటే మ్యామ్ వాళ్ళు అసలు చెప్పక్కర్లేదు. చూడండి ఇప్పుడు మీరే చూడండి అంత బాగా కలిసిపోతారు మ్యామ్ వాళ్ళు కూడా. అందుకే పిల్లలు కూడా అంత క్లోజ్ ఉంటారన్నమాట. ఇంకా ఈ ఫ్రెండ్స్ కలిసారు అంటే రచ్చ మామూలుగా ఉండదు కదా, రచ్చ రంబోలా చేసేస్తారు. ఫొటోస్ అయితే ఏమి, వీడియోస్ అయితే ఏమి చంపేస్తారన్నమాట. ఇదే అందుకే ఈ అమ్మాయిని అంత యాక్టివ్ ఉంటది కాబట్టి అందరూ లైక్ చేస్తారు.
ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయింది. వీళ్ళు మేబీ నాకు తెలిసి ఎల్‌కేజీ ఆర్ యూకేజీ కిడ్స్ అన్నమాట. కొన్ని కొన్ని వీడియోస్‌ని నేను క్యాప్చర్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది పిల్లలదైతే. ఇక్కడ ఒకసారి మనం బర్త్డే పార్టీకి వెళ్ళాం కదా, ఆ అక్క వాళ్ళైతే కనిపించారు. హాయ్ చేసేస్తున్నాను. ఇంకా వేరే సార్ వాళ్ళ మేడం వాళ్ళైతే నాకు <clears throat> కనిపించారు, కానీ వీడియో తీసాక అప్పుడు అందరం బిజీగా ఉన్నాం, పిల్లలకి డ్రెస్ వేర్ చేస్తున్నాం అన్నమాట. అందుకు అక్కడ వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు చూడండి, అంత నా వీడియోలో క్యామ్లో నుంచి చూపిస్తాను నేను. ఫ్రంట్ది ఎంత బాగా చేశారు అనేసి. కానీ నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నేను ఫస్ట్కి ఇప్పటికి చాలా చేంజ్ అయ్యాను. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో ఇలా వీడియో తీస్తే అని కొంచెం భయపడేదాన్ని. అస్సలు నర్వస్నెస్ కానీ, భయపడడం కానీ, టెన్షన్ కానీ ఏమీ అనిపించలేదు. నాకు ఏది బాగుంది అనిపిస్తే అదైతే బాగా తీసేసాను వీడియోస్. ఇది మాత్రం నేను చేంజ్ అయిపోయాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఓకేనా? ఇది బ్యాక్ కెమెరా పెట్టయితే తీస్తున్నాను. బ్యాక్ కెమెరాలో బాగొస్తుంది వీడియో. ఎందుకు అంటే అక్కడ లైటింగ్స్ అవన్నీ బాగున్నాయి కదా, అలా బ్యాక్ కెమెరాలో అయితే బాగొస్తుంది. పేరెంట్స్ కూడా లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయారు. చాలా బాగుంది కూడా ఫ్రెండ్స్. అంటే పిల్లల పర్ఫార్మెన్సెస్ అయితే ఏమి, పేరెంట్స్ వాళ్ళని అంతసేపు ఉం- ఉంచడం అయితే ఏమి, చాలా బాగుండింది. నైట్ మేము ఇంటికి వచ్చే వరకు వన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. పడుకునే వరకు టూ అయిపోయింది. వాయిస్ అందుకే ఇలా అనిపిస్తుంది. వీళ్ళు వచ్చేసి కొరియోగ్రాఫర్ అన్నమాట. కొరియోగ్రాఫర్ టీమ్ లీడర్ అన్నమాట ఈయన. ఇంకా మళ్ళీ టైం ఉండదు అనేసి పిల్లలతోటి ఇక్కడ ఫోటో అయితే దిగేస్తున్నారు. వీళ్ళు చూసారా, మన లైవ్స్కి వస్తారు కదా సనా సిస్టరు, వీళ్ళైతే ఇక్కడ కనిపించారు. హాయ్ పావని అక్క అని వచ్చారు. హాయ్ చేశాను. ఇదొక వీడియో చేశాను, అదొక వీడియో చేశాను. నెక్స్ట్ ఇక్కడ బంజారా వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఒక్కొక్క దాని గురించి పిల్లలు చేయడం చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నాకు ఒక విషయంలో ఏడుపు వచ్చిందని చెప్పాను కదా, ఈ విషయంలోనే ఇక్కడ మదర్స్ పిల్లలతోటైతే ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అమ్మతోటి. నాకు మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉంది ఫ్రెండ్స్, ఇలా స్టేజ్ పైన మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేయాలి అనేసి. ఇప్పుడు మా పిల్లలు ఒకరు సిక్స్త్ ఒకరు ఫోర్త్కి అయితే వచ్చేసారు. ఇంకా పిల్లలతో చేసేంత అదృష్టం నాకు స్టేజ్ పైన ఉందో లేదో తెలియదు. ఒక బెస్ట్ బెస్ట్ మెమరీ ఇదైతే. నాకు చూస్తుంటే వీడియో ఒక హ్యాపీనెస్, ఒక పక్క నాకు నిజంగా ఏడుపు వచ్చేసాయి కళ్ళల్లో నుంచి. ఆ మదర్స్కి ఎంత హ్యాపీ అనిపించిందో నైట్ పడుకునేప్పుడు. పిల్లలంటే చిన్న పిల్లలు, వాళ్ళకి తెలిసి ఉండదు. చాలా బాగా అనిపించింది ఈ వీడియో అయితే నేను చూస్తున్నప్పుడు. నా కోరిక తీరుతుందో లేదో చూడాలి ఇంకా. <laughs> ఓకేనా? ఇలా పిల్లలదైతే చాలా బాగా చేశారు.
వీళ్ళదైతే ఇలా జరుగుతుంది. <clears throat> Next వచ్చేసి ఇక్కడ నేను అనుకోని విషయం ఇంకొకటి జరిగింది. బౌన్సర్స్‌ని పిలిపించారు ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ చూడండి, వీళ్ళే అన్నమాట. బౌన్సర్స్ వచ్చారు. ఇంకా ఎంటర్ అయిపోయింది డ్రాగన్ <laughs> నా బేబీ. ఇక్కడ ఉంది, చెప్తాను చూడండి. లెఫ్ట్ సైడు సెకండ్ రోలో సెకండ్ పాప అన్నమాట. మీకు కొంచెము చెప్పాలి, ఒక ట్రిక్ యూజ్ చేయాలి అంటే హెయిర్ ఎక్కువగా ఉంది సెకండ్ రోలో సెకండ్ బేబీకి. హెయిర్ ఎక్కువ ఉన్న పాప నా పాప. <laughs> ఓకేనా? ఆహ్, కొంచెము కనిపించలేదు క్యామ్‌కి. కానీ నాకు హ్యాపీ అనిపించింది. బాగా చేసింది. కాన్ఫిడెంట్‌గా చేసింది. ప్రతిసారి చేస్తది ప్రతి విషయంలో. కాకపోతే ఎవ్రీ టైమ్ కాన్ఫిడెంట్ మిస్ అవుతది మా పాపలో. ఈసారి కాన్ఫిడెంట్‌గా చేసింది. వీళ్ళ డ్యాన్స్ వచ్చేసి రెట్రో టీము. సాంగ్స్ కూడా బాగున్నాయి. చాలా బాగా పిల్లల కోఆర్డినేషన్ అయితే ఏమి, డ్యాన్స్ ప్రాక్టీస్ అలానే చేపిచ్చారు. చాలా బాగొచ్చింది. ముందు కొరియోగ్రాఫర్ సార్‌కైతే thank you చెప్పాలి. చాలా బాగా చేపిచ్చారు పిల్లలతోటి. ఈ వన్ వీక్ అంతా వీళ్ళకి ఇదే పని ఫ్రెండ్స్. క్లాసులు కూడా చక్కగా జరగలేదు. చాలా బాగా డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేశారు. దాన్ని మనం కష్టపడితే దాని ప్రతిఫలం ఇలా స్టేజ్ పైన బావుంటుందన్నమాట. అక్కడ మనకి డ్యాన్స్ అయిపోయాక క్లాప్స్ అయితే ఏమి, <laughs> విజిల్స్ అయితే ఏమి మామూలుగా రాలేదు. అంటే అందరిది ఇక్కడ మాస్‌లో లేదు అంటే సాడ్‌గా అలా ఉంటాయి కదా! వీళ్ళది రెట్రో టీమ్ అయ్యే వరకు కొంచెం స్పెషల్‌గా కొత్తగా అనిపించింది. బావుంది. కానీ ఇలా మీరెప్పుడైనా స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చేశారా? లేదు అనంటే స్టేజ్ పైన వెళ్ళి గిఫ్ట్స్ తీసుకోవడం కానీ అలా ఏదైనా మీకు మెమోరీస్ ఉన్నాయి. ఒక మంచి మెమొరీ ఉంది మీ స్కూల్ లైఫ్, కాలేజ్ లైఫ్‌లో అంటే ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నాకు మాత్రం ఎప్పుడు నేను స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయలేదు ఫ్రెండ్స్. మా పాప ఎల్‌కేజీలో ఉన్నప్పుడు ఒక గేమ్‌లో గెలిచింది. ఒక పాపతో పాటు పేరెంట్స్ ఉండాలంటే పైకి వెళ్ళాను. అప్పుడు నాకు చేతులు గడగడ వణికిపోయాయి. అంత స్టేజ్ ఫియర్ అన్నమాట నాకు. కానీ మా పాపకు స్టేజ్ ఫియర్ లేదు. చాలా బాగా చేస్తుంది డాన్స్. మా బాబుకొచ్చింది నాది. ఓకే. ఇప్పుడు అదైతే పక్కన పెట్టేద్దాము. ఇలా పిల్లలైతే చాలా బాగా డాన్స్ చేశారు. నాకు చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ అయితే కొంచెం సేపు ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళైతే ఉండలేదు. చూడండి, ఇప్పుడు మా పాప ఆహ్, ఫ్రంట్‌కయితే వచ్చేసింది. సెకండ్ లైన్ అన్నమాట పాప. ఈ సాంగ్ వచ్చేసి లాస్ట్ సాంగ్. వీళ్ళకు నాలుగు, ఐదు సాంగ్స్ రీమిక్స్ చేశారన్నమాట. ఈ లాస్ట్ సాంగ్ 'రారా రక్కమ్మ' సాంగ్ ఉంది కదా కన్నడలో, ఆ సాంగ్ అన్నమాట. కానీ ఇంకొకటి చెప్పాలి, నాకు కన్నడ వచ్చు కానీ అంత ఫుల్‌గా అయితే అర్థం కాదు. అబ్బా! ఆ డీజే సౌండ్స్‌కి ఆ కన్నడ నాకు అంత క్లియర్‌గా అర్థం కాని దానికి కొన్ని కొన్ని బిక్కమొహం వేసి చూస్తున్నా నేనైతే. లాస్ట్‌లో ఇంకా అప్పటికే ఒకటి అయిపోయిందని ఇంటికొస్తున్నాం. అప్పుడు మాత్రం ఒక సాంగ్ వినిపించింది నాకు, తెలుగు సాంగ్. అప్పటి వరకు అన్నీ కన్నడ సాంగ్సే వచ్చాయి. కొన్ని కొన్ని మాస్, కొన్ని కొన్ని లో అలా చాలా బాగున్నాయన్నమాట ఆ సాంగ్స్ కూడా. నెక్స్ట్ కాంతార గెటప్‌లో వేస్తారు. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. వాళ్ళ కాస్ట్యూమ్ అయితే ఏమి, డాన్స్ అయితే ఏమి, పిల్లల్ని చాలా బాగా రెడీ చేశారు. స్కూల్ మేనేజ్మెంట్ అయితే ఏమి, డాన్సర్సు బాగా కేర్ చేశారన్నమాట పిల్లల్ని.
ఓకేనా? ఇంకా మా పిల్లల డ్యాన్స్ అయితే ఇంతటితోటి ముగిసిపోయింది. చాలా బాగా చేశారు పిల్లలు. అది చేశారా, ఈరోజు మార్నింగ్ లేచే వరకు లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. అంత అలసిపోయారు పిల్లలు. ఒక స్పెషల్గా మూమెంట్ ఉందన్నాను కదా, ఈ బాయ్స్ అందరూ టెన్త్ స్టాండర్డ్ వాళ్ళంట. వీళ్ళు ఫన్నీ వేలో డ్యాన్స్ చేశారు ఫ్రెండ్స్, అస్సలు నార్మల్గా లేదు. నేను చూడండి మొత్తం డ్యాన్స్ వేశాక లాస్ట్లో మనకు తెలుగులో స్టూడెంట్ నెంబర్ వన్లో ఉంది కదా ఒక సాంగ్, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి, ఆ సాంగ్ కన్నడలో వేసి వీళ్ళ సాంగ్ పర్ఫార్మెన్స్ అంతా అయిపోయాక లాస్ట్లో పైకి సార్ వాళ్ళందరినీ తీసుకొచ్చారు. అసలు వీళ్ళనొచ్చాయి విజిల్స్ అండ్ గోలా, అబ్బా మామూలుగా లేదు. ఇక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకొని ఉన్నారు కదా, వీళ్ళే దర్శన్ సార్ అన్నమాట. ఈ సార్ వచ్చేసి ఈ క్యాంపస్, ఇప్పుడు మా పిల్లలు ఉండే క్యాంపస్ మొత్తాన్ని చూసుకుంటారు వీళ్ళు. ఓకేనా? అందుకే వీళ్ళంటే చాలా బాగా కొంచెం పిల్లలకి అభిమానం అన్నమాట. ఇక్కడ పింక్ డ్రెస్లో ఒక సార్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి కొరియోగ్రాఫర్. ఇక్కడ పైకి వచ్చేసి చెప్తున్నారు, ఈ స్టెప్ వేయండి సార్ చాలా ఈజీగా ఉంటుంది అనేసి. అమ్మో చూడండి ఇలా అందరు డ్యాన్స్ వేస్తుంటే ఎంత హ్యాపీ అనిపించింది అంటే చాలా బాగుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే లిటరల్లీ. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప అయితే కింద నుంచి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటుంది, అప్పుడు దూరంలో ఉండింది అన్నమాట పాప. నెక్స్ట్ ఈ పర్ఫార్మెన్స్ వచ్చేసి ఎయిత్ స్టాండర్డ్ వాళ్ళు అనుకుంటున్నాను, ఓన్లీ గర్ల్స్ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్, దేవుడి గురించి, మన శివుడి గురించి. కొన్ని క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. నేను అనుకోని విషయం అన్నాను కదా, అలా సార్ వాళ్ళు పైకి వెళ్ళి డ్యాన్స్ చేయడం ఎవ్వరము ఎక్స్పెక్ట్ చెయ్యము, అలా వాళ్ళైతే చేశారు. ఇంకొకటి చెప్పాలి, నేను కొంచెం బాధపడ్డాను ఒక విషయంలో. ఏంటి అనంటే వీళ్ళకు స్టార్ట్ కావడమే కొంచెం లేట్ అయిపోయింది కదా. స్టార్ట్ అయిపోయాక ఒక టూ సాంగ్స్ పర్ఫార్మెన్సెస్ అంతా క్లోజ్ అయిపోయాక మా పాపకి వచ్చేసి టూ ప్రైజెస్ ఇచ్చేది ఉందన్నమాట. ఏంటి అంటే ఎడ్యుకేషన్ దాంట్లోనే ఐఐటి వీళ్ళకు జరుగుతున్నాయి, ఐఐటి క్లాసెస్ ఎగ్జామ్స్. వాటిలో మా పాప వచ్చేసి సెకండ్ వచ్చింది ఆ ఎగ్జామ్స్ టోటల్గా మన సిక్స్త్ స్టాండర్డ్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు. నెక్స్ట్ నార్మల్ ఎగ్జామ్స్, యూనిట్ టెస్ట్లు వీటన్నిటినీ కలుపుకుంటే ఫోర్త్ ప్లేస్ వచ్చిందంట. ఈ రెండిటికి స్టేజ్ పైన ఇస్తాము, మీరు ఒక చోటే కూర్చోండి అని అక్కడే కూర్చోబెట్టారు పాపని. ఓకేనా? తీ తీరా చివరికి చూసేవరకు వాళ్ళకు టైము పాపం చాలా లెస్ అయిపోయింది. చెప్పాం కదా మేము ఇంటికి వచ్చే వరకే వన్ అయిపోయింది. అప్పటికే చాలామంది వెళ్ళిపోయి ఉంటారనేసి లాస్ట్లో మేము ఇప్పుడు మీకు ఇవ్వట్లేదమ్మా, నెక్స్ట్ టైం ఏదైనా ఫంక్షన్లో ఇస్తామనే వరకు మా పాప చాలా సాడ్గా ఫీల్ అయింది. ఇలా స్టేజ్ పైన తీసుకుంటే చాలా బాగుంటుంది కదా పిల్లలకి, అదొక బాగుంటుంది, ఒక మోటివేషన్ లాగా అందరి ముందు మేము తీసుకుంటున్నాము అనేది.
అట్ the time ఆ ఫీలింగ్ నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. పిల్లలు తీసుకుంటున్నారు అని అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే అది కొంచెం సాడ్ మూమెంట్గా అనిపించింది. ఓకే, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం అయినా వస్తుందిలే. ఈ పిల్లలు కూడా బ్లూ డ్రెస్ వేసుకున్న పిల్లలు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళు వచ్చేసి సెవెంత్ స్టాండర్డ్ వాళ్ళు. నెక్స్ట్ ఈ ఫంక్షన్లో ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో one of the best dance అని అయితే చెప్పొచ్చు. ఇది వచ్చేసి డ్యాన్స్ కాదు, ఒక డ్రామా అన్నమాట. మనకు కన్నడలో మీరు వినే ఉండింటారు తిమ్మక్క గురించి, ఓకేనా? ఆమె స్టోరీ అయితే ఇక్కడ వీళ్ళు చూపించేలాగా ఒక డ్రామా అయితే చేశారు. ఈ డ్రామాలో మా బాబు కూడా ఉన్నాడు, లాస్ట్లో ఉన్నాడు. బాబు అంత క్లియర్గా చూపించలేకపోవచ్చు, ఎందుకంటే బాయ్ కదా, మీరేమైనా గుర్తుపట్టికి చెప్పలేను. ఈమె గురించి, తిమ్మక్క గురించి స్పెషల్గా చెప్పాలి అని అంటే ఒక హండ్రెడ్ ఎకరాస్లో చెట్లను పెంచింది ఈమె ఇక్కడ కన్నడలో, కర్ణాటకలో. ఆమె చెట్లను కూడా అడవిలాగా పెంచింది. ఈమె వచ్చేసి రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అవార్డులు తీసుకుంది. ఇంకా చెట్లు పెంచడమే కాదు, చాలా గొప్ప గొప్ప విషయాలు, చాలా గొప్ప గొప్ప పనులు చేసిందంట. నాకైతే క్లియర్గా తెలియదు ఈమె గురించి. ఈమె గురించి కొంచెం ఇలా ప్రోగ్రాంలో డ్రామా లాగా చేయడం చాలా బాగా అనిపించింది. దాంట్లో మా బాబు పాలు పంచుకోవడం ఇంకా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఆమె గురించి అంతా మనకు ఇక్కడ ఎల్ఈడీలో చూపిస్తున్నారు. ఇక్కడ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా తీసుకోవడము, ఆమె అవార్డులు అవన్నీ చూపిస్తారు. చాలా బాగా అనిపించింది. నాకు కన్నడ అంత క్లియర్గా రాదు కాబట్టి కొంచెం కొంచెంగా తెలిసింది. ఇక్కడ పడుకున్నాడు కదా ఒక బాబు, అక్కడ ఫ్రంట్ వంగిన బాబులలో రైట్ సైడ్ ఉన్న బాబు నా బాబు అన్నమాట. ఇలా అయితే జరిగింది. ఇలా ఈమె గురించి తెలుసుకోవడము, ఈమె దానికి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట క్లాప్స్ అయితే ఏమి, వీళ్ళు పిల్లలు ఎఫర్ట్ చాలా బాగా వేశారు ఈ డ్రామాలో, ఓకేనా? ఇక్కడ ఫ్రంట్లో వేస్తున్న పాప కూడా మనకు తెలిసిన అక్క వాళ్ళ పాపే, చాలా బాగా చేసింది పాప కూడా. కానీ ఇంకా ఇంకొకరు మాకు క్లోజ్, ఆ మేడం వాళ్ళు కూడా. కాకపోతే ఆ మేడం వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని వీడియో తీసేకి నాకు టైం సరిపోలేదు. వాళ్ళు పిల్లలకి డ్రెస్ చేంజ్ చేస్తున్నారు, మాకు ఇలా సరిపోయిందన్నమాట, టైం సెట్ కాలేదు. చాలా పెద్ద గ్రౌండ్ కదా, అందరం ఒక చోట కూడా కూర్చోనేంత టైం లేకుండా ఉండింది. ఇలా అయితే జరిగిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలతో పాటు నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. మీరు మంచి బెస్ట్ మెమరీస్ ఉన్నాయంటే కంపల్సరీగా నాకు మాత్రం మెసేజ్ చేయండి. మనము ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని డాన్స్ పర్ఫార్మెన్సెస్ చూసినా, మన ఆర్మీ వాళ్ళ గురించి ఒక్క డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా లేకుండా ఎండ్ కాదు ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది. ఇక్కడ కూడా ఈ పిల్లలు చాలా బాగా చేశారు. మా పాప వాళ్ళ క్లాస్మేట్ బాయ్స్ అన్నమాట వీళ్ళు. నాకు ఈ సన్నివేశం చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఇలా ఆర్మీ వాళ్ళలో చాలామంది ఇలా చనిపోతుంటారు కదా, అది చాలా బాధ అనిపించింది. లాస్ట్ బట్ not least అన్నట్టు.
ఇక్కడ కాంతారా గెటప్‌లో వేశారు డాన్సు. చాలా బాగా చేశారు పిల్లలైతే. ఇంకా మేము లేట్ అయిపోతుంది అనేసి ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ నుంచి మా పిల్లల్ని నడిపిస్తున్నాను. అప్పటికే మా హస్బెండ్ ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చేసారు. ఇంకా బాయ్ చెప్పండి అమ్మ, ఇంటికి వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. వాయిస్ కొంచెం లో ఉంది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి ఈ యొక్క వీడియోకి. Thank you for watching. Bye friends.